Hi friends, welcome to my channel. Telangana మహిళలకు ఒక శుభవార్త అండి. రాష్ట్రంలోని 65 లక్షల మంది మహిళా సంఘాల సభ్యులకు ఇందిరా మహిళా శక్తి చీరలను పంపిణీ చేయనున్నారు. ఈ చీరలు ఎప్పుడు ఇస్తారు, ఒక్కొక్కరికి ఎన్ని మీటర్ల చీర ఇస్తారు అనే వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ కూడా చేసుకోండి. ఇక ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు బతుకమ్మ పండుగ కానుకగా ఉచితంగా అందించాలనుకున్న చీరల పంపిణీ కార్యక్రమం జాప్యం కారణంగా ఇప్పుడు దివంగత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ప్రారంభం కానుంది. ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నవంబర్ 19వ తేదీకి అయితే వాయిదా వేసింది. ఇక ఈ పథకానికి ఇందిరా మహిళా శక్తి అనే కొత్త పేరును కూడా ఖరారు చేసినట్టు సమాచారం. ప్రభుత్వం మొత్తం 1,94,000 మంది మహిళలకు చీరలు పంపిణీ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ సంఖ్య 18,848 స్వయం సహాయక బృందాల్లో ఉన్న సభ్యుల సంఖ్యకు సంబంధించినదండి. అయితే ఈ పంపిణీలో ప్రాంతాన్ని బట్టి స్వల్ప మార్పులు అయితే కనిపిస్తున్నాయి. రాష్ట్రంలో జిల్లాలకు 50% చీరలు సరఫరా కాగా మిగిలిన 50% త్వరలో సరఫరా కానున్నాయి. ఇక మరోవైపు జిహెచ్ఎంసి పరిధిలోని మలక్పేట సర్కిల్ కార్యాలయాల పరిధిలో 6 డివిజన్లో ఉన్న సుమారు 25,000 మంది మహిళల సంఘాల సభ్యులకు మాత్రం ఒక్కొక్క మహిళకు 2 చీరలు చొప్పున పంపిణీ అయితే చేయనున్నారు. ఒక్కొక్క చీర ధర రూ. 800 విలువ ఉంటుందని ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ చీరలను ఎస్సీఆర్పి మరియు మెప్మా వంటి మహిళా సంఘాల నాయకత్వం వహించే సంస్థల ఆధ్వర్యంలో పంపిణీ చేయనున్నారు. అంతేకాకుండా మహిళల వయసుని బట్టి 2 రకాల పొడవుల్లో చీరలను అయితే అందిస్తున్నారు. యువ మరియు మధ్య వయస్కులకు 6.5 మీటర్లు, అలాగే వృద్ధులకైతే 9 మీటర్ల పొడవున్న చీరలను అయితే పంపిణీ చేయనున్నారు. కాబట్టి ఈ చీరలని నవంబర్ 19వ తేదీ మనకైతే అందించ ప్లాన్ చేస్తున్నారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.